జై మార్కండేయ. నా పేరు రాఘవేంద్ర శ్రీనివాస్ సర్కార్ పంతులు. నేను ఈ మార్కండ మందిర్ పూజారి ఉన్నా. तर పద్మశాలి జ్ఞాతి సంస్థ आणि పద్మశాలి గృహ సంఘం ఈ యొక్క ఆ, పద్మశాలి గృహ సంఘం తోటి तर మన వర్షభర్ లోపల ఏం పూజలు అవుతాయి तर అన్ని మా పద్మశాలి గృహ సంఘం తరపు అవుతుంటాయి. అని దీని లోపల మార్కండ మహాముని యొక్క మహామంగళ ఆరతి दर रविवार आणि स- बुधवार ఈ दोन दिवस ఉంటుంది. तर పొద్దుగల నవ్వుకు చాలు అవుతుంది, నవ్వు ते సవా నవ్వు వరకు అవుతుంది. तर అన్ని మన పద్మశాలి కుల బాంధవులకు అందరికీ ఆహ్వానం చేస్తున్నా की ఆ, అందరూ మహామంగళారతికి రావాలి అని. ఎవరిదైతే శా వాడదివసం ఉంటుంది, లగ్న వాడదివసం ఉంటుంది, కింవ శ్రాద్ధం ఉంటుంది, కింవ ఏకదా మనం ప్రవాస పోయేది ఉంటుంది, వాళ్ళందరూ మార్కండ మహా మందిరం పట్ల రుద్రాభిషేకం చేసుకోవాలని అందరు పద్మశాలి బాంధవులకు నేను కోరుకుంటున్నాను. అని మా శాశ్వత అభిషేకం ఏకాదశి ఉంటుంది. వాళ్ళ వాడిదివసతోటి, లగ్న వాడిదివసతోటి వాళ్ళు ఇక్కడ నోంది చేయొచ్చు. అని మార్కండే మహాముని యొక్క తండ్రి तर మృకండ మహర్షి, తల్లి యొక్క మరందోతి. అని తలగరంలో ఉన్న కింద మార్కండే మహాముని యొక్క చిరంజీవి భవన ఋషి వాళ్ళ యొక్క కోడలు, అంటే భవన ఋషి వాళ్ళ భార్య భద్రావతి దేవి. వీళ్ళు ఒక అందరూ కింద ఆ, తలగారు లోపల తల్లిదండ్రులు అనుకుంటారు. తల్లిదండ్రి గారు మార్కండే మహాముని యొక్క వాళ్ళ కొడుకు అని కోడలు ఇట్లా ఉన్నది.